పార్టీలకు అతీతంగా జిల్లా అభివృద్ధికి సమన్వయంతో కలిసికట్టుగా కృషి చేద్దామని ఈరోజు vizianagaram zp సమావేశంలో రాష్ట్ర గిరిజన స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి, ఎన్ఆర్ఐ వ్యవహారాల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ పిలుపునిచ్చారు. అభివృద్ధికి తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని వారిరువురు స్పష్టం చేశారు. జిల్లా పరిషత్ చైర్పర్సన్ మజ్జి శ్రీనివాసరావు అధ్యక్షతన zp సర్వసభ్య సమావేశం శుక్రవారం జరిగింది. ఈ సమావేశంలో వ్యవసాయం, నీటిపారుదల, వైద్య ఆరోగ్యం తదితర అంశాలపై సుదీర్ఘంగా చర్చించారు. పలు కీలక నిర్ణయాలు కూడా తీసుకున్నారు. మంత్రులు కొండపల్లి శ్రీనివాస్ గారు, గుమ్మడి సంధ్యారాణి గారు, పలువురు ఎమ్మెల్యేలు, ఎంపీలు తొలిసారిగా హాజరైన ఈ సమావేశంలో ముందుగా జిల్లా పరిషత్ చైర్మన్ శ్రీనివాసరావు మాట్లాడుతూ ఈ సభ ద్వారా జిల్లా ప్రజలందరికీ మంచి చేయాలన్నదే సభ్యులందరి లక్ష్యమని అన్నారు. జిల్లా స్థాయిలో పరిష్కారం కాని సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లాలని కోరారు. గతంలో వలె వివిధ నియోజకవర్గాల ఎమ్మెల్యేలను ఆయా స్థాయి సంఘాల సభ్యులుగా నియమిస్తున్నట్లు చెప్పారు. జిల్లాలో ప్రాజెక్టులను ముందుగా తీసుకువెళ్లాలని, విమానాశ్రయాన్ని త్వరగా పూర్తి చేయాలని, గిరిజన యూనివర్సిటీ పనులను మొదలుపెట్టాలని కోరారు. మంత్రి కొండపల్లి మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కారానికి కలిసికట్టుగా ముందుకు వెళ్దామని అన్నారు. మంత్రి కొండపల్లి మాట్లాడుతూ కొత్త ప్రాజెక్టులు, కాలువల కంటే ప్రస్తుతం ఉన్న కాలువలను పూర్తిగా సద్వినియోగం చేసుకోవడంపై దృష్టి పెట్టాలన్నారు. ఉపాధి హామీ పథకం ద్వారా పంట కాలువల్లో పిచ్చి మొక్కలను, పూడికలను తొలగించేందుకు చర్యలు తీసుకోవాలన్నారు. తారకరామ తీర్థ సాగర్ను పూర్తి చేయడం ద్వారా భోగాపురం విమానాశ్రయానికి నీటిని అందించడంతో పాటు vizianagaram పట్టణానికి త్రాగునీరు, నెల్లిమర్ల నియోజకవర్గానికి సాగునీరు అందుతుందన్నారు. ఆ దిశగా కృషి చేస్తామని చెప్పారు. నీటిపారుదల రంగంపై జరిగిన చర్చల్లో జిల్లాలోని ప్రాజెక్టుల పరిస్థితిని నార్త్ కోస్టల్ సిఈ సుగుణారావు వివరించారు. నెల్లిమర్ల నియోజకవర్గం ఎమ్మెల్యే నాగమాధవి మాట్లాడుతూ ఇసుక అక్రమంగా తరలించి చంపావతి నదిని చంపేశారని అన్నారు. తమ నియోజకవర్గంలో వర్షపాతం తక్కువగా ఉందని, ప్రాజెక్టుల ద్వారా సాగునీరు కూడా సరిగా అందే పరిస్థితి లేదన్నారు. లేఅవుట్ల కారణంగా చెరువులకు వెళ్లే కాలువలు మూసుకుపోయాయని చెప్పారు. కలెక్టర్ అంబేద్కర్ స్పందిస్తూ లేఅవుట్లపై రెవెన్యూ సిబ్బందితో సర్వే చేయించి ఆక్రమణలు తొలగించేందుకు కృషి చేస్తామని చెప్పారు. చైర్పర్సన్ శ్రీనివాసరావు గారు మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో ఎక్కడా జిల్లాలో కరువు మండలాలు లేవని అన్నారు. నిబంధనల ప్రకారమే ప్రభుత్వం కరువు మండలాలను ప్రకటిస్తుందని స్పష్టం చేశారు. ఉత్తరాంధ్ర సుజల స్రవంతి పూర్తయితే చాలా వరకు జిల్లాలో సాగు, త్రాగునీటి సమస్యలు తొలగిపోతాయని చెప్పారు. పార్వతీపురం ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర మాట్లాడుతూ వరహాలగెడ్డ అక్రమాల అధికారులను నిలదీశారు. జంగావతి హైలెవెల్ కెనాల్ ఎందుకు ఆగిందని ప్రశ్నించారు. దీనిపై చైర్మన్ మాట్లాడుతూ ఇది అంతర్రాష్ట్ర సమస్య అని, రాష్ట్ర స్థాయిలో ఇది పరిష్కారం కావాలని సూచించారు. గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల తోటపల్లి, గడిగెడ్డ, చంపావతి నదుల అనుసంధానం జరగలేదని ఎమ్మెల్యే అతిథి అన్నారు. పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ శ్యాంప్రసాద్ మాట్లాడుతూ సభ్యులు ప్రస్తావించిన సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని చెప్పారు.
అరకు ఎంపీ డాక్టర్ తనూజారాణి మాట్లాడుతూ వర్షాకాలంలో గిరిశిఖర గ్రామాల్లో జ్వరాలు విజృంభించే అవకాశం ఉందన్నారు. ముఖ్యంగా గర్భిణీలు, బాలింతలు మరణాలను ఆపేందుకు చర్యలు తీసుకోవాలని కోరారు. సికిల్ సెల్ ఎనీమియా వ్యాధిపై అవగాహన కల్పించి మేనరిక వివాహాలను అరికట్టాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పారు. ఎమ్మెల్సీ డాక్టర్ సురేష్ బాబు గారు మాట్లాడుతూ పూసపాటిరేగ మండలం కనిమెట్ట గ్రామంలో విజృంభించిన వ్యాధులను ప్రస్తావించారు. వైద్యులు సకాలంలో సక్రమంగా సేవలను అందించేందుకు చర్యలు తీసుకోవాలన్నారు. ఆసుపత్రులకు ప్రహరీ గోడలు లేవని, మోపాడ ఆసుపత్రిలో అక్రమాలను తొలగించాలని కోరారు. ఈ సమావేశంలో vizianagaram, Parvathipuram జిల్లాల ప్రజాప్రతినిధులు, ఉన్నతాధికారులు, జడ్పీటీసీలు, ఎంపీపీలు, ZP CEO Sridhar Raja, deputy CEO K Rajkumar, సిబ్బంది పాల్గొన్నారు. Please subscribe my channel. Thank you.